JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడమే మా ఛానల్ యొక్క ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, నెల్లూరు జిల్లా కావలి పట్టణం ముప్పై రెండవ వార్డుకు చెందిన టీడీపీ నుంచి దాదాపు పెద్ద సంఖ్యలో వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా ఆదివారం వైసీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సతీమణి ఆదిలక్ష్మి వారందరికీ వైసీపీ కండువాలేసి సాధారణంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ వైసీపీ చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మీద ఉన్నటువంటి సదాభిప్రాయం బట్టి వారంతా కూడా వైసీపీ తీర్థం పుచ్చుకోవడం జరిగిందని తెలియజేశారు.
రెండోసారి సీఎం చేసుకునేదానికి మీకంతా సిద్ధమా? సిద్ధమా? ప్రతాపన్నను మొదటిసారి మంత్రిని చేసుకునేదానికి మీకంతా ఇష్టమా? ఇష్టమా?
గుంజి అహ్మద్, చల్లా అంజిబాబు,
అంజిబాబు,
పన్నీరు ప్రభాకర్, గుంజి వెంకట్రావు, గుంజి సంధ్య,
మీకన్నా
జి బా గుంజి ఎంకమ్మ,
నా పేర్లు వేసేయండి.
సాయి రా.
రా, రా, సాయి రా. వేసేయండి.
రా పిన్ని, రా పిన్ని.
అటు తిరిగి ఫోటో తీసుకోండి.
ఎందుకు తీసింది?
కళ్యాణ్ బాబు అటు చూడమ్మా, కళ్యాణ్ బాబు అటు చూడు, అటు చూడరా బాబు.
ఆడికి ప్రోగ్రామ్ వచ్చిన
రండమ్మా, ముందుకు రండి.
ఎవరిని?
వస్తున్నా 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 వచ్చేస్తా.
మళ్ళీ కృష్ణవేణి, మళ్ళీ కృష్ణవేణి.
నీకు అవసరం అంట ఎందుకు? వీళ్ళంతా మీ బంధువులేనా? వీళ్ళంతా మా బంధువులు కాదా? మీ బంధువులే వీళ్ళంతా.
ఏం ఉద్యోగం లేదు.
దామ్మా కోటి
రమణారా,
ఆడికి బారు అంతా ఈడే ఉన్నారు.
అందరూ ఉండండి, ఫోటోలు తీసుకోవాలంటే గ్రూప్ ఫోటో తీయాలా?
రా దుర్గా. ఉండండి, అందరూ గ్రూప్ ఫోటో ఒకటి.
రా సీను రా.
అమ్మాయి ఎవరా? కోటేశ్వరి.
అందరూ మీ వాళ్ళు.
ఏమన్నా రా, నువ్వు కూడా రా. రామ్మా, రండి.
ఫస్ట్ వార్డు
ఒకసారి ఒకసారి అందరు ఇటు వచ్చేయండి అమ్మా, అందరు వరుసగా నిలబడండి.
రెండో వార్డు నుంచి ఒక ముప్పై కుటుంబాలు స్వచ్ఛందంగా వచ్చి ప్రతాప్ రెడ్డి గారి ఆశయాలు నచ్చి, జగనన్న అభివృద్ధి నచ్చి పార్టీలో చేరటం జరిగింది. మా వార్డు నుంచి మంచి మెజారిటీ తీసుకురావడం కోసం ఇంకా గట్టిగా పనిచేస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముప్పై కుటుంబాలు చాలే, ముప్పై కుటుంబాలు దాదాపు అరవై మంది దాకా ఈరోజు జాయినింగ్ అయ్యారు. మన ప్రతాపన్న ఆశయాలు నచ్చి అందరికీ ఈరోజు అహ్మద్ అనే అబ్బాయి అహ్మద్ అహ్మద్ అనే అబ్బాయిని నాయకత్వంగా చేసుకొని ఈరోజు అరవై మంది దాకా జాయిన్ చేశాడు. ఈ అబ్బాయికి మా పార్టీ తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాం.
కావలి టౌన్లో ముప్పై రెండవ వార్డు నుంచి వడ్డిపాలెం భవానీపురం నుంచి ముప్పై కుటుంబాలు తెలుగుదేశం పార్టీని వీడి జగన్మోహన్ రెడ్డి పథకాల మీద ఆకర్షితులై కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలని, రా మళ్ళా వచ్చేది కూడా జగన్ ప్రభుత్వమే కాబట్టి మాకు ఇంటికల్లా వచ్చి పథకాలన్నీ ఇస్తున్నారు, మాకు అన్ని విధాలా ఆదుకుంటా ఉన్నారు. మేము ఈరోజు మేము అందరం కలిసి కూడా ముప్పై రెండవ వార్డులో తెలుగుదేశం పార్టీని వీడేసి వైసీపీ పార్టీలోకి ఈరోజు చేరుతున్నామని చెప్పేసి వాళ్ళు ముందుగా వాళ్ళే వచ్చి మాకు తెలపడం జరిగింది. చాలా సంతోషం. ఆ ఆ భవానీపురం నుంచి కూడా మాకు నియోజక ఆ ముప్పై రెండవ వార్డు నుంచి కొండలరావు, లక్ష్మణరావు, మాల్యాద్రి వీళ్ళందరి సహకారంతో వీళ్ళందరూ ఇక్కడికి వస్తున్నారు. అదేవిధంగా ది వేముల చెన్నకేశవ నాయుడు నాయకత్వంలో వీళ్ళందరూ కూడా ఈరోజు వైసీపీ పార్టీలోకి రావడం చాలా మంచిది. అదేవిధంగా ఇంకా వార్డులో ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళను కూడా ఆకర్షితులు చేసి మన వైసీపీ ప్రభుత్వంలోకి, వైసీపీ పార్టీలోకి బలపరచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ పార్టీ పరిశీలకులుగా ఆ వార్డు మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను.